Hello friends, good morning. Morning లేవగానే ఈరోజు టైలరింగ్ మిషన్ మీద కూర్చున్నా. ఎందుకో తెలుసా? అడుగోండి, ప్యాంట్ చిరిగింది మమ్మీ అని ముందే చెప్పాలా? ఇప్పుడు చెప్పకుండా కూడా లాస్ట్ మినిట్లో ఎత్తుకోపోతున్నాను. క్యారే అందుకని మొన్న కారు దిగేటప్పుడు చిరిగిపోయిందంటండి, చెప్పాలి కదా. ఇంట్లో ఉండేది ఎందుకు, వాళ్ళకి మంచి చెడ్డ చూడటానికే కదా. లేచి ఇప్పుడే ప్యాంట్ స్టిచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. రోజు ఏదో ఒక పని ఏదో ఒక పని అని చెప్పి ఇంకా vlog అయితే చేయలేకపోతున్నా. అందుకని ఇక్కడ నుంచి రోజు ఫ్రీ, అంటే ఫ్రీ అంటే ఉన్నాయి పనులు, దాని ద్వారా అదే దీని ద్వారా ఇదే అన్నట్లు డిసైడ్ చేసుకొని ఇంకొచ్చేసా కిచెన్లోకి. ఆల్రెడీ హరిగారు అన్నం పెట్టేశారు అండ్ ఉల్లిపాయ టమాటాలు కూడా కట్ చేశారు. నేను ఇప్పుడు ఏం కర్రీ చేయాలో డిసైడ్ చేసుకొని టక్ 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 చేసేద్దాం. Hello, good morning. Auto uncle రావట్లేదండి, ఆయనకు కొంచెం హెల్త్ బాగాలేదని. అందుకని పాపం హరి ఇంట్లో ఉండి ఇక్కడ కొంతసేపు వర్క్ చేసుకొని వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ ఆయన వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి తీసుకొచ్చి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మనమైతే ట్రైప్యాడ్ తీసుకెళ్ళిపోయి ఫాస్ట్గా వంట చేసేద్దాం.
ఆలూ కర్రీ చేద్దామని చెప్పి డిసైడ్ చేసేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఫాస్ట్‌గా అయిపోతుంది ఆలు అయితే మగ్గిపోవడానికి. అండ్ ఈ వింటర్‌లో అన్ బాగా చలి ఉంటుంది కాబట్టి నిద్ర లేవాలని అస్సలు అనిపించట్లేదండి. కొంచెం లేట్ లెగుస్తున్నాను. అందులోనూ హరిగారు డ్రాప్ చేస్తారు కాబట్టి కొంచెం నెగ్లిజెన్సీ ఉంటుంది కదా. ఆటో అయినా బస్సు అయినా అయితే కనుక కొంచెం అలర్ట్‌గా ఉంటాం అనమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు ఆల్రెడీ హరి చాప్ చేసి పెట్టేశారు కాబట్టి ఇంకా కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఉల్లిపాయలు వేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసానండి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు ఉల్లిపాయలు ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం పసుపు ఉప్పును వేస్తే బాగా తొందరగా ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. దానికంటే ముందు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చెట్టు మా ఇంటి దగ్గర ఉన్నది చనిపోయింది, చిన్నది. అది ఉంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో యూజ్ అయ్యేది. బట్ ఇప్పుడు ఒక్కొక్కసారి కరివేపాకు లేకుండా వండ వండుకోవాల్సి వస్తుంది. పక్కన ఆంటీ వాళ్ళది ఉండే, అది కూడా లేదు, ఎందుకు చనిపోయిందో చనిపోయింది అది కూడా. సో ఏమున్నా లేకున్నా మన మన ఇంట్లో ఖచ్చితంగా కరివేపాకు మొక్క అయితే ఉండాలి, అన్నిటికీ యూజ్ అవుతూ ఉంటుంది కదా అట్లా. ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా లిడ్ పెట్టేస్తే ఇది మగ్గుతుంది. ఇంతలోప నేను ఆలూని ఫ్రై చేసుకోవడానికి అంటే ఆలూని పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. Aloo tomato curry. ఆలూకి కాంబినేషన్గా ఎండు చేపనో లేకపోతే చికెనో వేసుకుంటే బాగుంటుంది, కానీ ఉట్టిదైతే అంత బాగుంటుంది నిజం చెప్పాలంటే. చేసుకుంటే కనుక కుర్మా టైప్ చేసుకొని పప్పు చారో లేకపోతే రసం పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా నేను ఎప్పుడు వండను, కానీ ఒక్కొక్కసారి తప్పదు. ఇంకా స్కూల్కి నాన్ వెజ్ అలౌ లేదు కాబట్టి ఇంకా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి, ఈరోజు కర్రీలాగా రెండు కూరలు వండే టైం లేదు, అందుకోసం అని చెప్పేసి ఒకటే చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంక ఈ ఆలు మగ్గే లోపల ఇంకా మిగిలిన పని అంతా కూడా చేసేసుకుందాం. ఇందులోపు హరి కారు క్లీన్ చేసుకొని వచ్చారు. ఇంకా నన్ను నాకు క్రెడిట్ ఇవ్వట్లేదు అని చెప్తున్నారన్నమాట. అంటే నన్ను తీయట్లేదు నువ్వు షూట్ అని అడుగుతున్నారు. అంత చలిలో వచ్చి నేను తీయలేను స్వామి అని చెప్తున్నా, అయినా నువ్వు వెళ్ళింది నేను చూడలేదని చెప్పాను అన్నమాట. సో ఇల్లైతే నీట్గా ఇట్లా ఆర్గనైజ్ చేసి క్రిస్మస్ ట్రీ పెట్టాం కదండి. ఆ vlog ఎవరైనా చూడకపోతే చూడండి. చాలామంది నాకు ఎప్పుడు వీడియో పెడుతున్నారా Amulya, అసలు ఆ వీడియోస్ పెడుతున్నారా అని అడుగుతున్నారు. నోటిఫికేషన్ పోవట్లేదని చెప్పి చాలా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అది మన చేతుల్లో ఏం లేదండి, మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు వీడియో పెట్టిన వెంటనే చూసి లైక్ చేస్తే కనుక ఆ వీడియో వేరే వాళ్ళకి ప్రమోట్ అవుతుంది అన్నమాట చూడటానికి. యూట్యూబ్ వాళ్ళని అంటే మన వీడియోని వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి అట్లా రీచ్ అయ్యేలాగా ప్రమోట్ చేస్తుంది. మీరు చూసి అంటే వెంటనే చూడ చూసి కామ్గా వదిలేసినా లేకపోతే లైక్ కొట్టకపోయినా ఇట్లా పోవన్నమాట, రీచ్ అవ్వవు. సో అందుకే చాలామందికి నోటిఫికేషన్ పోవట్లేదేమో మేబీ. ఒకసారి నోటిఫికేషన్ బెల్ ఆఫ్ చేసుకొని మళ్ళీ వెంటనే ఆన్ చేసి ఆల్ నొక్కండి, అప్పుడు మీకు వీడియో ఏ పెట్టినా వచ్చేస్తాయన్నమాట. చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు, బట్ నా చేతుల్లో ఏం లేదు, నేను ఏం చేయలేను. <laughs> ఎయిట్ థర్టీకి వీడియో పెడతాను అని చెప్పలేను, ఎందుకంటే నా సిచ్యువేషన్ నేను ఎంత బిజీ బిజీగా ఉంటానో తెలియదు కాబట్టి. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రం డెఫినెట్గా ఎయిట్ థర్టీకి vlog అయితే వస్తుంది. అండ్ లెంతీ వ్లాగ్స్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. ఇంతకు ముందు Amulya ఎలా ఉండే అంత మంచిగా వ్లాగ్స్ పెట్టండి అనేసి. ఖచ్చితంగా పెడతానండి. నాకు కూడా అనుకుంటున్నాను అన్నమాట, అరే చిన్న చిన్న vlog పెడుతున్నాం అందులో టైంకి పట్టట్లేదు అని చెప్పేసి. ఇది చూసారా, కర్రీ చేస్తున్నప్పుడే ముందే హడావిడిలో ఉన్నాం, వర్క్ స్కూల్ టైం అయిపో వచ్చేస్తుందని చెప్పి ఇంకా వర్క్ అవ్వలేదని. ఇంతలోపు సిలిండర్ అయితే అయిపోయిందన్నమాట, గ్యాస్ అయిపోయింది. ఎక్స్ట్రా ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ఇబ్బంది అయ్యేది చెప్పండి. <laughs> ఇంకా వెంటనే మార్చేసి ఆన్ చేసేసుకోవాలన్నమాట. ఇంతలోపు హరికి ఆఫీస్ వర్క్ ఉంది కదా, అందుకోసం అని చెప్పి వెళ్ళిపోయారు. నేను రిమూవ్ చేసి నేను పెట్టేస్తానులేండి పర్లేదని చెప్పేసి. ఈ గ్యాస్ సిలిండర్ మార్చే ఎవ్రీ టైం బెంగళూరు ఎక్స్పీరియన్స్ అయితే గుర్తుకొస్తూ ఉంటుంది, నవ్వుతూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు. <laughs> నెక్స్ట్ అయితే ఇంకా గ్యాస్ సిలిండర్ మార్చేసాను. ఇది ఎందుకో గట్టిగా ఉంది, చలికేమో హరి వచ్చే పెట్టారు. మొత్తానికి ఉంది కాబట్టి సరిపోయిందండి, లేకపోతే ఎంత ఇబ్బంది ఎంత ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో పొడి కానీ పచ్చళ్ళు కానీ ఏం లేవు. లక్కీ లవ్లు అదే అడుగుతున్నారు, ఏంటి మమ్మీ ఏం చేసి పెట్టట్లేదని. చేసి పెట్టాలండి పికిల్స్ అవి. ఎవరన్నా మంచి పికిల్స్ ఆన్లైన్ సేల్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నన్ను అప్రోచ్ అవ్వండి. సో హ్యాపీగా పికిల్స్ అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకుంటాను, నాకు కావాలి నిజంగానే. అంటే ఇంట్లో ఇంట్లో చేసేవాళ్ళు అన్నమాట, హోమ్ మేడ్ స్టైల్లో. పిల్లలు చూడండి ఇక్కడ, నాకు టైం లేదు, లేకపోతే నేను చక్కగా చేసుకునేదాన్ని. హరే అంటారు నువ్వు చేసి పెట్టమ్మా అని. చూద్దాం, ఎప్పుడు నేనే చేసుకుంటాలేండి పచ్చళ్ళు కానీ పికిల్స్ కానీ పొడులు కానీ. ఈసారి ఎందుకో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం అనిపిస్తుంది, అందుకే అడుగుతున్నా. ఎవరైనా ఇంట్లో ఉండి చేసేవాళ్ళు ఉంటే కనుక నాకు కొంచెం మెసేజ్ చేస్తే హ్యాపీగా నచ్చితే ఆర్డర్ పెట్టుకుంటా. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయట పనులు ఉంటాయి. ఈ మొక్కలన్నిటికీ వాటర్ పోయాలి. ఈ మార్నింగ్ ఏమో టవల్స్ ఆరేయడానికి అది తీస్తుంటే ఇది పడిపోయిందన్నమాట హడావిడిలో, క్లాతింగ్ రాడు. సరే దాన్ని సజెస్ట్ చేస్ సారీ దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయట కడగలేదు, ముగ్గు పెట్టలేదు. ఈ బట్టలు ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి వాషింగ్ మిషన్లో వేయడానికి. అలాగే బకెట్ తీసేసుకొని వాటర్ నింపేసుకొని ముందు మొక్కలకి నీళ్ళు పోసేస్తే కొంచెం అమ్మా ఒక పని అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంటుంది. ఈ పువ్వులు బాగా పూస్తున్నాయి, నూరు వరహాలు, మంచి బేబీ పింక్ అన్నమాట. కానీ మొక్కలు పెట్టుకోవడానికి కరెక్ట్గా ప్లేస్ లేదు. అటు సైడ్కి పెడితే ఎండ రాదు, ఇటు సైడ్కి పెడితే అవి బాగా బుషెస్ మంచిగా వచ్చేస్తున్నాయి, గుబురుగా ఉన్నాయన్నమాట. ఒకదానికొకటి అతుక్కుపోతున్నాయి చెట్లు, ఇరుకిరుగ్గా ఉంది అలా. సో ఇలా సర్దాక ఇల్లు చాలా స్పేసెస్గా అనిపిస్తుంది మంచిగా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బెడ్షీట్ ఫోల్డ్ చేయలేదు ఈరోజు లక్కీ. మామూలుగా అయితే నిద్ర లేవగానే ఫోల్డ్ చేసి వచ్చేస్తాడు. ఇంక ఇక్కడ హరిగారు చూడండి ల్యాప్టాప్ కూడా పక్కన పారేసి వెళ్ళిపోయారు. దీన్ని నేను క్లోజ్ చేసి పెట్టేయాలి. ఈ బెడ్షీట్ ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ ఇంకా ర్యాక్లు ఎక్కడొక్కడ ఓపెన్ చేసి వెళ్ళిపోతారన్నమాట. అందరు వెళ్ళిపోయారు, ఇంక ఒంటరిగా ఉండాలి లోన్లీగా ఈవినింగ్ వరకు ఫైవ్ వరకు.
పిల్లలు వెళ్ళిపోయారు, అలాగే హరిగారు కూడా వెళ్ళిపోయారు. సో ఈరోజు అయితే పని చాలా తొందరగా అయిపోయిందండి. కిచెన్ అయితే కౌంటర్ టాప్ క్లీన్ చేశాను. షింక్లో చూడండి ఏం లేవు, వెజిటేబుల్ చాప్ చేసుకుంది, లక్కీ లవ్లీ ఇడ్లీ తిన్న ప్లేట్, అలాగే రైస్ కడిగింది, అదొకటి ఉంది అంతే. ఈరోజు ఏంటంటే వాటర్ వస్తున్నాయి, వాటర్ ఇప్పుడే పైకి వేసా అండ్ బయట కడిగి ముగ్గు పెట్టా. కొంచెం లేట్గా చేస్తున్నా.
బట్టలు అవుతా ఉన్నాయి. కొంతసేపు ఎండలో కూర్చుని నెక్స్ట్ కొంతసేపు అలా బయట కూర్చొని వచ్చాక ఇంకా ఇల్లు మాపు కొట్టేస్తున్నాను. మాపు కొట్టేస్తే ఇంక పని అయిపోతుంది ఈ రోజుతో, ఈరోజు పని. ఇంక మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చే టయానికి ఇంకా స్నాక్స్ అవి చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదండి నా Amulya కలెక్షన్ అంతా కూడా. ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి, అలాగే యూట్యూబ్లో వీడియోస్ కూడా పెడుతున్నాను. చూసి కలెక్షన్స్ అంతా మీకు నచ్చితే కనుక ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా ఈరోజు షూట్ అయితే నేను చేయట్లేదన్నమాట, అంటే కొత్త కలెక్షన్ మీద. నెక్స్ట్ ఖచ్చితంగా.